గుడివాడ పట్టణం గౌరీశంకర్పురంలో వేంచేసి ఉన్న శ్రీ గౌరీశంకర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే కొడాలి నాని సమక్షంలో నూతన ధర్మకర్తల కమిటీ సభ్యులు దేవాదాయ శాఖ నిబంధనల ప్రకారం ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు.
అధ్యక్షుడు డాక్టర్ బండారు శ్యామ్ కుమార్ ఇతర కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే కొడాలి నాని శుభాకాంక్షలు తెలియజేశారు. తొలుత ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యే కొడాలి నానికు దేవస్థాన సాంప్రదాయం ప్రకారం అధికారులు గౌరవ స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఎమ్మెల్యే కొడాలి నానికు వేద పండితులు వేద ఆశీర్వచనాలు ఇస్తూ స్వామివారి ప్రసాదం అందజేసి దేవస్థాన సంప్రదాయం ప్రకారం సత్కరించారు. ఈ సందర్భంగా దేవస్థాన మండపం వద్ద జరిగిన కమిటీ అభినందన సభలో ఎమ్మెల్యే కొడాలి నాని మాట్లాడుతూ, గత విడతలో బాధ్యతలు నిర్వహించిన ఇదే కమిటీ అంకిత భావంతో దేవస్థాన అభివృద్ధికి ఆదర్శప్రాయంగా కృషి చేశారని ఎమ్మెల్యే కొడాలి నాని కొనియాడారు.
నాకు దాదాపు ఊహ తెలిసినాక 40 సంవత్సరాల నుంచి ఈ గుడి నాకు బాగా తెలుసు. ఇక్కడ వెనకాల రోడ్లో మా స్కూల్ ఉండేది, తాగుడు ఉండేవాళ్ళు అని చెప్పి బ్యాక్. ఇది అంతా కూడా ఈ రోడ్డు మునిగిపోయి ఈ గుళ్ళో కూడా నీళ్ళు వచ్చి మాపాలు పగిలిపోయి చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ గుడి ఉండేది. అయితే ఈ ట్రస్ట్ బోర్డు మా వైసీపీ అధికారంలోకి వచ్చినాక ట్రస్ట్ బోర్డు ఎవరిని వేయాలన్నప్పుడు అడప బాబ్జీ ఆ డాక్టర్ గారు అయితే బాగుంటుంది, ఆయనకి సేవ చేసేటువంటి తత్వం ఉంది, సింగళూరులో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు, నేను కూడా చూశాను చేసి ఆయన వేద్దామని చెప్పి బాబ్జీ ప్రపోజల్ పెట్టాడు. బాబ్జీ బాధించాలు అనుకుంటా. పెడితే నేను అన్న బాబ్జీ అన్ని చాలా పనులు ఉంటాయి గుడికి, ఆయన ఎక్కువ దృష్టి ఆయన ఊరు గురించి ఆలోచిస్తారు కానీ గుడి గురించి పట్టించుకుంటారో పట్టించుకోరు అని చెప్పి అంటే, లేదు ఆయన డెఫినెట్గా ఆయనకి ఏ పని ఇచ్చినా కూడా 100% దాన్ని ఫుల్ఫిల్ చేస్తారని చెప్పి బాబ్జీ ఆయన పెడదామంటే ఆయన అంగీకారంతో ఈ ట్రస్ట్కి ఈ గుడికి ఆయన్ని చైర్మన్గా ఆయనకి బాధ్యతలు అప్పచెప్పాం. 2 సంవత్సరాలు కరోనా వచ్చి దాదాపు ఆ టైంలో ఒక సంవత్సరం ఎవరు కూడా సరిగ్గా బయటికి రానటువంటి పరిస్థితి. ఈ ఫ్లోరింగ్ కానీ ఈ షెడ్స్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ లైబ్రరీ కానీ, ఈ గుడిలో ఇప్పుడు ఆయన చేయటానికి ఏమీ లేదు ఆయనకి కూడా ఉందండి.
ఏమైనా చేస్తారా? అదే అందుకే మిమ్మల్ని వేస్తాం. మాకైతే ఏం కనపట్ల. ఆయనకు ఉన్నటువంటి పరిచయాలతో కానీ, ఆయనకు ఉన్నటువంటి భక్తితో కానీ ఏదో ఒక రకంగా మంచి పేరు తెచ్చుకోవాలి, నేను చేసినటువంటి కార్యక్రమం చిరస్థాయిగా మిగిలిపోవాలని చెప్పి పనిచేసినటువంటి వ్యక్తి. అందుకే నేనైతే ఇక్కడ చేయటానికి ఏమీ లేదని భావిస్తున్నాను. 2 సంవత్సరాలకి ఆయన మన ఊహించని ఏదో ఒకటి చేసి ఇంకా ఈ గుడిని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతారని చెప్పి ఆయనకి ప్రత్యేకించి ఆ గౌరీ శంకర స్వామి ఆశీస్సులు ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు మెంబర్స్ వీళ్ళందరూ కూడా చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు. మా రెడ్డి గారు అయితే వాళ్ళ అబ్బాయి నా క్లాస్మేట్, వాళ్ళ అమ్మాయి మా క్లాస్మేట్, ఎప్పుడో చిన్నతనం నుంచి తెలిసినటువంటి వ్యక్తి. బాలాగారు రాజకీయాలకు అతీతంగా మిత్రులు, మా సుబ్రహ్మణ్యం గారి, మా హైమావతి గారు, అదేవిధంగా ఉమా, వీళ్ళందరూ కూడా పేరు పేరున నరేష్, వెంకటలక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా మాతో పాటు కలిసి ఇప్పుడు ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తులు. తప్పకుండా మీరందరూ కలిసి ఈ గుడికి మంచి పేరు ప్రఖ్యాతలు, ఈ గుడిలో జరిగేటువంటి కార్యక్రమాలని బాగా జరిపించేలాగా, అదేవిధంగా డాక్టర్ గారికి ఒక సలహా ఇద్దాం అనుకున్నాను. గుడి షెడ్లు వేయటం ఇవన్నీ కూడా బాగా చేశారు. దీంతో పాటు భక్తుల్ని గుడికి తీసుకొచ్చేటువంటి తీసుకురావడం, మా దగ్గర ఇంటికి వెళ్ళి తీసుకురావడం కాదు, వాళ్ళని అంటే గుడికి వెళ్ళే వచ్చేలాగా ప్రతి వ్యక్తి కూడా శివాలయం అంటే సోమవారం జనరల్గా ఒకసారి గుడికి కనుక వచ్చి దేవుని దర్శించాలంటే అలా పాపాలు చేయాలంటేనో లేకపోతే పక్కన వాళ్ళు ఇబ్బంది పెట్టాలంటారో ఇవన్నీ కూడా భయం. దేవుడంటే భక్తి కన్నా చాలా మంది నాలెడ్జ్ వాళ్ళకి ఆ భయం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ భయంతో మనం తప్పు చేయాలన్నా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్నా ఆ పాపం మనకు తగిలిపోయిన మన పిల్లలకి తగులుతున్నటువంటి భయం భక్తితో ఈ సమాజం బాగుంటుందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఈ గుడికి, ఈ గుడివాడ అంటే గుడివాడ ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలకి ఆ పూజించేటువంటి భక్తులు వారానికో 10 రోజులకో ఒకసారి కనుక గుడికి వచ్చినట్లయితే వాళ్ళలో ఆధ్యాత్మిక భావం పెరుగుతుంది. పక్కన వాళ్ళకి సహాయం చేయాలన్నటువంటి ఆలోచన వస్తుంది. ఎవరినన్నా అన్యాయం చేయాలన్నా, తప్పు చేయాలన్నా మనకి ఆ పాపం చుట్టుకుంటుందేమో, మన కుటుంబానికి ఇబ్బంది కలుగుతుంది అన్నటువంటి ధ్యాస కూడా పెరుగుతుంది. దానివల్ల సమాజంలో ఒక మార్పు వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు చేయగలరని చెప్పి నేను భావిస్తున్నాను. భక్తుల్ని గుడికి తీసుకురావడానికి కావాల్సినటువంటి సౌకర్యాలు, మనం గుళ్ళ ద్వారా చేసేటువంటి కార్యక్రమాలు కూడా 10 మందిని ఆకర్షించేలాగా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి అందరూ కలిసి సహకరించి గుడికి వచ్చేటువంటి భక్తుల్ని పెంచుతారని చెప్పి భావిస్తూ.